నమస్కారం అండి, నేను మీ బాబురావు. వరంగల్ ట్రై సిటీస్కి ప్రాపర్టీకి స్వాగతం. ఈరోజు మన హన్మకొండలో ర్యాపిడ్గా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా, ఇతర ప్రాంతాల డెవలప్మెంట్. ఇప్పుడు ఒక శ్రీ సాయి కాలనీలో మేము షూట్ చేయడానికి రావడం జరిగింది. నూట ఎనభై రెండు గజాలలో ఓ చక్కటి ఇల్లు నిర్మాణం జరిగింది. ఇక్కడ north facing thirty feet road, north facing thirty feet road కలిగి చాలా బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీన్ని చూసింది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దా- ఐదు దాకా కట్టిర్రు. ఒక రెండు సేల్ కూడా అయిపోయినాయి దాదాపుగా. ఇంకా మూడు సేలింగ్ ఉన్నాయి. ఎవరైనా మనం దీన్ని లోపల దీని యొక్క కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంది, ఏ విధంగా ఉందో మనం చూద్దాము. చూసిన తర్వాత డిసైడ్ చేసుకుందాం. కాకపోతే ఏంటంటే వెరీ నియర్ టు రోడ్డు, రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంటాయి. మళ్ళీ థర్టీ ఫీట్ రోడ్డు, ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. నార్త్ ఫేసింగ్. మనకు ఈస్ట్ నార్త్ చాలా కష్టంగా ఉంటుంది, దొరకడం కష్టం. కానీ మనకు నార్త్ ఫేస్ దొరకడం జరిగింది. నూట ఎనభై మూడు గజాలది. ఇంకా మనం ఇది గేటు, గేటు కూడా చాలా స్టాండర్డ్గా గేట్ని ఇవ్వడం జరిగింది. ఈ నుంచి మనకు ఇక్కడ కార్ పార్కింగ్ ఇచ్చారు, మంచి ఫస్ట్ క్లాస్గా కార్ పార్కింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. తర్వాత ఈ గోడలు కూడా మంచి టైల్స్, టైల్స్ తోటి ఇది గోల్డ్ పట్టీలు వేయడం జరిగింది. ఇక్కడ మంచి లేటెస్ట్గా గోల్డ్ పట్టీలు వేయడం జరిగింది. పైన సీలింగ్ కూడా చాలా డీసెంట్గా ఎండింగ్ వరకు కూడా ఇచ్చిండ్రు. లైటింగ్ కూడా అరేంజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఫ్యాన్ ఫిట్ చేసుకునే అవకాశం, అంటే ఈవినింగ్ అవర్స్ కూర్చోవడానికి కూడా చాలా చక్కటిది. ఈ పిల్లర్ కూడా మనకి ఏం చేశారు, ఇంతకుముందు అంటే మామూలుగా టైల్స్ వేసేవాళ్ళు, కానీ డీసెంట్ టైల్స్ వేసేసి గోల్డ్ పట్టీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మనం ఇక్కడ బోర్ పాయింట్, ఈశాన్యంలో బోర్ పాయింట్ కూడా జరిగింది. ఇక్కడ వచ్చేసి వాటర్ సింక్, వాటర్ది చేయడం. ఈ నుంచి మెట్లు ఒకటి, ఇటు కామన్ బాత్రూమ్, బయట కామన్ బాత్రూమ్ ఒకటి జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇది మెయిన్ గేట్, మెయిన్ డోర్. ఇది మెయిన్ డోర్ ఫుల్ టేక్ తోటి డిజైన్ తోటి ఇవ్వడం జరిగింది. పక్కన కూడా కిటికీలు మంచి ఆర్చ్ తోటి పాటుగా ఈ మెయిన్ డోర్ని ఇవ్వడం జరిగింది. మనం లోపలికి ఎంటర్ అయితే చక్కటి ఇది సిట్అవుట్, ఇది సిట్అవుట్ ఇది. తర్వాత ఈ సీలింగ్ కూడా అంతటా కూడా చాలా చక్కటి సీలింగ్ చేయడం జరిగింది. చూడండి, ఇది ఆర్చ్, ఇది ఒక ఆర్చ్. ఒక మంచి కర్టెన్ వేసుకున్నట్టయితే చాలా డీసెంట్గా ఇక్కడ సిట్అవుట్ ఉంటుంది. మంచి సోఫాలు వేసుకొని కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి హాల్, ఇది హాల్. హాల్ కూడా మంచి స్పేసియస్గా ఉంది.
ఎందుకంటే ఇది అరవై మూడు ఫీట్ల పొడవు ఉంది కాబట్టి స్పేసియస్ ఈ హాల్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఈ టీవీ, ఇది టీవీ స్పేస్. ఇక్కడ ఎంత పెద్ద టీవీ అయినా కూడా పెట్టుకోవచ్చు, హోమ్ థియేటర్ లాగా కూడా స్పేస్ పెట్టుకోవచ్చు. మళ్ళీ అన్ని కబోర్డ్స్ పెట్టుకుంటే మాత్రం చాలా డీసెంట్ లొకేషన్, మంచి చాలా చక్కగా కనిపిస్తుంది. మనం ఇట్లయినా ఇక్కడ కూడా మనం డెకరేషన్ కొరకు మంచి ప్లాన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనం ఒకటి కబోర్డ్స్ పెట్టుకుంటే చాలా డీసెంట్గా ఎదురుగానే మంచి డీసెంట్ కనిపిస్తుంది. వెంటిలేషన్ కూడా చక్కటి ఈశాన్యం కాబట్టి ఈస్ట్ నుంచి మనకు వెంటిలేషన్ కిటికీలు కూడా మంచి స్టాండర్డ్గా ఇటు ఈస్ట్ రోడ్ ఇచ్చారు. ఈ డోరు ఈస్ట్కి ఇచ్చారు, అక్కడేమో అది నార్త్ది, ఇది ఈస్ట్ది. తూర్పు నుంచి చక్కటి వెంటిలేషన్, మంచి వెలుతురు పడే అవకాశం దీంట్లో ఉంది. కాబట్టి ఇంకొకటి మనం కిచెన్లోకి వెళ్దాం. ఇది పూజా గది. పూజా గది కూడా మంచి స్పేసెస్ ఇచ్చారు, చాలా బాగానే ఉంది. ఎంత అంటే దాదాపు నాలుగు ఐదు ఐదు ఇచ్చినట్టుంది ఇది. తర్వాత ఇది కిచెన్. కిచెన్ కూడా మంచి చూడండి స్టాండర్డ్గా కిచెన్ కూడా ఉంది. దీనికి కబోర్డ్స్ కొరకు ఇది కూడా పెట్టడం జరిగింది ఒకటి. ఇక్కడ అన్ని సామాన్లు పెట్టుకోవడానికి లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చుకుంటూ మళ్ళీ లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా చాలా సామాన్లు పెట్టుకునే అవకాశం ఉంది. ఇవి కూడా మనం కబోర్డ్స్ పెట్టుకుంటే మాత్రం అన్ని వస్తువులు ఏం కింద కనపడకుండా పెట్టుకునే అవకాశం ఇందులో ఉంది. ఇంకా ఈ బయట బయట కూడా ప్లేస్ ఉంది. ఈడ ఈడొకటి వాష్ ఏరియా, ఈడ వాష్ ఏరియా ఉంటుంది. ఈడ మనం వాషింగ్ కొరకు వాషింగ్ మిషన్ పెట్టుకునే అవకాశం కూడా ఇక్కడ ఒక పాయింట్ వేయడం జరిగింది. ఇంకా మనం ఇక్కడ స్థలం ఉంది. ఇంకా మనం బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, స్పేసియస్గా చాలా డీసెంట్గా ఉంది. దీనికి వెనక ఒక డోర్ కిటికీ ఇచ్చారు, ఇటు కూడా కిటికీలు ఇచ్చారు. ఇది మళ్ళీ దీనికి కూడా మంచి అంటే సామాన్లు పెట్టుకోవడానికి మాత్రం మంచి ఇక్కడ బీరువాకి ఇక్కడ బీరువా ప్లేస్ను పెట్టడం జరిగింది. ఓకే, ఇది బాత్రూమ్. బాత్రూమ్ కూడా మంచిగా స్పేస్ చేసుకుని ఇంకా ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఏం ఫిట్ చేయలేదు, కానీ ఎందుకంటే ఎవరైనా వచ్చినా కూడా ఇది వేస్ట్ చేస్తారు, ఖరాబ్ చేస్తారు అనే ఉద్దేశంతో ఏం ఇయ్యలేదు. తర్వాత ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మంచి కిటికీలు ఇచ్చేసి వెంటిలేషన్ మాత్రం మంచి అవకాశం ఉంది. ఇది ఇది కూడా కబోర్డ్స్ పెట్టుకోవచ్చు. ఈడ కూడా లో రూఫ్ ఇవ్వడం జరిగింది. ఈడ కూడా కొంచెం సామాన్ పెట్టుకోవడానికి లో రూఫ్ ఇవ్వడం జరిగింది. ఇది మన దీనికి ఈ దీనికి అటాచ్డ్ ఈడ ఇండియన్ ఈ ఇండియన్ది బేసిన్ పెట్టడం జరిగింది. అక్కడ వెస్ట్ వెస్ట్రన్ పెడతారు దాంట్లో. ఇది ఇండియన్ది. ఇది కలర్స్ కూడా మూడు మూడు కలర్స్ ఉంటాయి. ఇటు పింక్ కలరు, అటు బ్లూ కలరు, పైన కూడా బాగానే చేశారు. ఇది చక్కటి కలర్స్ తోటి చాలా బాగా చేశారు. ఇంకా ఇది ఎవరైనా దీన్ని ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నట్టయితే మాత్రం ఇంకా మూడు ఉన్నాయి. ఇట్లా పైకి పోయినా కూడా చూడు, ఈ ఏరియా అంతా చక్కగా డెవలప్మెంట్ ఉంటుంది. ఈ ఏరియా మొత్తం అన్ని బిల్డింగ్సే, కొత్త కొత్త బిల్డింగ్స్, అన్నీ ప్లాన్డ్గా ఉన్నటువంటి రోడ్స్, ప్లాన్డ్గా ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ G plus one two three G plus one two three ఈ విధంగా ఉన్నది. కాబట్టి రేపు ఇంకా వన్ టూ ఇయర్స్లలో అసలు ఊహించనంత డెవలప్మెంట్ అవుతుంది. ఊహించని డెవలప్. ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు కొనుక్కోదలుచుకుంటే మాత్రం వాళ్ళు నైంటీ నైన్ ల్యాక్స్, తొంభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ రేటు కూడా నెగోషియబుల్గా మాట్లాడుకుంటున్నారు. ఈ విధంగానే ఇది ఒకటి ఉన్నది. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇగో ఇటు ఒకటి ఉంది. మళ్ళీ దీని ఎలివేషన్ వేరు, దీని ఎలివేషన్ వేరు, దాని ఎలివేషన్ కూడా వేరు. అంటే ఒక్కొక్క దానికి అవి లాస్ట్కు రెండు మాత్రం, ఆ రెండు మాత్రం వెళ్ళిపోయినాయి, అవి సోల్డ్ అవుట్ అయిపోయినాయి కాబట్టి వారు కాదు. ఈ నుంచి ఒక మూడు మాత్రమే మనకు ఉన్నాయి అవైలబుల్గా. కాబట్టి ఎవరైనా కావాల్సుకున్న వాళ్ళు వచ్చినట్టు అది ఉంటే నేను సరే మాట్లాడైనా కూడా ఒక రేటు ఫిక్స్ చేసి ఇప్పిస్తానని అనుకుంటున్నాను. నేను మీ బాబురావు.